అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం దేవుడు మనతో ఇలాగ మాట్లాడుతున్నాడు, నేను నిన్ను మరచిపోజాలను అని. యెషయా గ్రంథం 44:21లో ఇలాగ వ్రాయబడి ఉంది. మరి మన దేవుడు ఎవరంట అండి? మనల్ని మర్చిపోని దేవుడు అంట, మనల్ని విడిచిపెట్టని దేవుడు అంట, మనకు నిత్యము తోడై ఉండే దేవుడు అంట. మరి సమయంలో దేవుడు బాధపడుతున్న నీతోనే చెప్తున్నాడు, కృంగిపోయి ఆలోచిస్తూ ఒంటరిగా ఉన్న నీతోనే చెప్తున్నాడు. నీ బాధలో, నీ వేదనలో, నీ దుఃఖంలో నువ్వు నలిగిపోతున్నా నిన్ను చూసిన దేవుడు, నిన్ను చూస్తున్న దేవుడు నీతోనే చెప్తున్నాడు ఈ సమయంలో, నేను నిన్ను మర్చిపోజాలను అని. మన వారు మనల్ని మర్చిపోతారండి, కానీ మన దేవుడు ఎప్పుడూ మర్చిపోకుండా విడిచిపెట్టకుండా ఈ లోకంలో మనం ఉన్నన్ని రోజులు మనతో పాటు ఉంటాడు. మనము మరణించిన తర్వాత ఆయన యొద్దకు తీసుకొని ఆయనతో పాటు ఆయన నిత్య రాజ్యంలో మనల్ని ఆయన పక్కనే పెట్టుకొని ఉంటాడండి. మరి అలాంటి దేవుడు నీకు నాకు తోడై ఉండగా ఎందుకు దిగులు, ఎందుకు బాధ, ఎందుకు వేదన? ప్రభు కృప నిత్యము మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.